Icon star allu arjun నటించిన పుష్ప 2 సినిమా సక్సెస్ మీట్స్ కొన్ని అనుకోని సంఘటనల వల్ల సినిమా రన్నింగ్ సమయంలో జరుపుకోలేకపోయింది. అయితే ఆ సంఘటన గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆ రోజు రాత్రి జరిగిన ఈ దురదృష్టకరమైన సంఘటన కారణంగా టాలీవుడ్ లో అనేక అనూహ్య మార్పులు చోటు చేసుకున్నాయి. అయితే దేశం మొత్తం గర్వించే రేంజ్ బ్లాక్ బాస్టర్ ని అందుకున్న తర్వాత ఆడియన్స్ కి మరోసారి మనస్ఫూర్తిగా thanks చెప్పడానికి నిన్న ఒక thank you meet ఏర్పాటు చేశారు. ఈ thank you meet కి కేవలం allu arjun మరియు మూవీ టీమ్ కి సంబంధించిన వాళ్ళు మాత్రమే పాల్గొన్నారు. గతంలో జరిగిన సంఘటన దృష్ట్యా ఫ్యాన్స్ ని ఈ ఈవెంట్ కి ఆహ్వానించలేదు. ఒక ప్రైవేట్ హాల్లో ఈ మూవీ టీం సమక్షంలో ఈవెంట్ జరిగింది. ఈ ఈవెంట్ లో డైరెక్టర్ sukumar సినిమా కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్తూ దాదాపుగా 37 నిమిషాల వరకు మాట్లాడారు. ముఖ్యంగా ఆయన హీరో allu arjun గురించి మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. ఆయన మాట్లాడుతూ, నీ గురించి ఎంత చెప్పినా తక్కువే డార్లింగ్, నన్ను ఇండస్ట్రీలో గుడ్డిగా నమ్మే హీరో ఎవరైనా ఉన్నారా అంటే అది allu arjun మాత్రమే. పుష్పకి కానీ పుష్ప 2కి కానీ నేను కేవలం ఆయనకి ఫస్ట్ హాఫ్ స్టోరీ మాత్రమే చెప్పాను, చాలు, ఇక ఆపే, అక్కడితో అయిపోయింది, ఈ సినిమా మనం చేస్తున్నాం అని అన్నాడు. పూర్తి స్టోరీ ఒక్కసారి కూడా వినలేదు, నా మీద allu arjun పెట్టిన నమ్మకం అలాంటిది అంటూ చెప్పుకొచ్చారు. ఇంకా ఆయన మాట్లాడుతూ, ఒకరోజు నేను పార్క్ లో వెళ్తుంటే ఇద్దరు పెద్ద వయసున్న వాళ్ళు నన్ను కలిశారు. allu arjun నటన గురించి మాట్లాడుతూ ఎస్వి రంగారావు స్థాయి నటుడయ్యా ఆయన అన్నారు. అప్పుడే పక్కనే ఉన్న మరో పెద్ద ఆయన ఎస్వి రంగారావు గారు allu arjun లాగా డాన్స్ చేయగలడా, అసాధ్యమని చెప్పుకొచ్చాడు. అది నేను చెప్తే ట్రోల్స్ చేయొచ్చు, కానీ జరిగిన వాస్తవం ఇదే. ఆ స్థాయికి వెళ్లిపోయావు డార్లింగ్, నిన్ను చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు ప్రతి ఒక్కరూ అభిమానిస్తారు అంటూ ఎంతో ఎమోషనల్ గా మాట్లాడారు. ఇక ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సినిమా సినిమాకి allu arjun తనని తాను మార్చుకుంటున్న తీరు నిజంగా అద్భుతమని చెప్పాలి. తదుపరి సినిమాతో ఆయన ఆడియన్స్ కి ఏ రేంజ్ కిక్ ఇవ్వబోతున్నాడో చూడాలి మరి.